నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేచర్స్ కిచెన్కి స్వాగతం. నేను ఈరోజు మీకు ఎగ్గు కారం చేసి చూపించబోతున్నానండి. ద అది దానికి కావాల్సినవి చూసేయండి. ఉల్లిపాయలు ఒక మూడు తీసుకున్న, సన్నగా కట్ చేసి పెట్టుకున్న మూడు ఎగ్స్, ఒక చిన్న బౌల్ అంత కరివేపాకు కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఆయిల్, కారం, పసుపు, ఉప్పు. ఇంతేనండి, సింపుల్ అంటే సింపుల్. కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకోవాలి పోపులో. పోపు వేసేద్దాం వచ్చేయండి. పొయ్యి మీద ప్యాన్ పెట్టేశానండి. స్టవ్ వెలిగించుకున్న ప్యాన్ కొంచెం వేడవ్వాలి. ప్యాన్ వేడైందండి. ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ కూడా కొంచెం కాగనివ్వాలి. ఆయిల్ వేడైంది. కొంచెం ఆవాలు వేస్తున్నా. అవి కొంచెం చిట్టపట్లాడాలి. ఆవాలు వేగిపోయాయి. జీలకర్ర వేసేసా. అది కూడా వేగింది. కరివేపాకు కొంచెం కరివేపాకు ఎక్కువే వేసేయండి. కరివేపాకు వేగిపోయింది. కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. ఇవి బాగా రెడ్ కలర్లో వేగాలి. మన బ్రౌన్ ఆనియన్స్ ఎలా చేసుకుంటాం దగ్గర దగ్గర అలా ఉండాలన్నమాట. దీంట్లో కొంచెం సాల్ట్ వేసేద్దాం, తొందరగా వేగుతాయి ఉల్లిపాయలు. ఇవి బాగా వేగాలండి, వేగనిద్దాం. ఉల్లిపాయలు కలుపుతూ వేపుకోవాలి, లేకపోతే ఒక పక్క వేగి ఒక పక్క వేగకుండా ఉంటాయి. మంట స్లోగానే పెట్టి వేపుకోవాలి, హైలో పెట్టేయద్దు. ఇవి ఇంకొంచెం కలర్ మారాలి.
ఆ ఉల్లిపాయలు ఇంకొంచెం వేగేలోగా మనం ఎగ్స్ వేరే బౌల్లో పగలగొట్టుకుందాం. ఇలా వేరే బౌల్లో ఎందుకు పగలగొట్టుకోవాలంటే ఈ మధ్య కొన్ని ఎగ్స్ బాగుండట్లేదు కదండి. ఒకవేళ పాడైపోతే ఇందులోనే పడేసేయచ్చు, బాగుంటే అందులో వేయచ్చు. డైరెక్ట్గా మనం కర్రీలో వేసామనుకోండి, అది పాడైపోతే కర్రీ మొత్తం వేస్ట్ అవుతుంది. ఎగ్స్ అయితే బాగున్నాయండి. ఉల్లిపాయలు వేగాక ఎగ్స్ అందులో వేసేద్దాం. ఉల్లిపాయలు బాగా రెడ్ కలర్లో అయిపోయినాయి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. ఈ పసుపు కూడా కొంచెం పచ్చివాసన పోవాలి. పసుపు పచ్చివాసన పోయింది. దీంట్లో కొంచెం జీరా పౌడర్, కొంచెం ధనియా పౌడర్. ఇంకా మసాలా ఏం అవసరం లేదండి, ఈ రెండు వేస్తే చాలు. కారం అన్నాం కదా, కారంలో మసాలా ఫ్లేవర్ బాగుండదని వేయలేదు, బాగుండదు కూడా. ఇది చూసారా బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం ముందు పగలగొట్టి పెట్టుకున్న ఎగ్స్ వేసేద్దాం. ఎగ్స్ వేసేసి వెంటనే మూత పెట్టేద్దాం. అవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు కలపాలి. ఒకసారి చూద్దామండి. ఇలా ఉన్నప్పుడు ఈ ఎగ్స్ని కొంచెం ఇలా ముక్కలు ముక్కలుగా చేసేయాలి. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే ఉండాలి. ఇది వేగిపోవాలన్నమాట, ఎగ్ క్రిస్పీగా అయిపోతుంది. ఇందాక కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ దాన్ని చూసి వేసుకోండి. కారం దీనికి కొంచెం ఎక్కువే పడుతుంది, కోడిగుడ్డు కారం కదా. ఒక టూ ఫుల్ స్పూన్స్ వేసుకున్నా. ఇప్పుడు ఈ కారంతో ఈ ఎగ్స్ వేగాలి బాగా.
ఇది నిలవ కూడా ఉంటుందండి ఒక వన్ వీక్ వరకు. అర్జెంటుగా ఏమీ లేనప్పుడు గబుక్కున ఇలా చేసేసుకోవచ్చు ఎగ్స్ ఉంటే. ఎప్పుడు ఎగ్ పొరుటు, పులుసులు, కర్రీస్ ఇలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసుకొని చూడండి. ఇది బాగా రెడ్గా వేగాలి ఎగ్గు. టేస్టీ టేస్టీ ఎగ్గు కారం రెడీ అయిపోయింది. డిష్లోకి తీసుకుందాం. వేడి వేడి ఎగ్గు కారం రెడీ అయిందండి. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. కొంచెం కర్రీ వేసుకుంటే ఎంత అన్నం కలుస్తుందో అసలు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. అబ్బా అనిపించేలా ఉంటుంది ఒక విధంగా చెప్పాలంటే. నోటికి కారం కారంగా, కొంచెం కారం ఎక్కువ వేసుకుంటాం కదా, కారం కారంగా నోరు బాగాలేనప్పుడు కొంచెం ఇలా చేసుకొని చూడండి, అసలు ఎంత బాగుంటుందోనండి కర్రీ. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.